ఇది ఎవ్వరూ ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు, ఇది ఎక్కడా ఎన్నడూ జరగని అంపకాలు. దేవతా తరలిపో, తల్లిగా మిగిలిపో, వదలలేక వదలలేక గుండె రాయి చేసుకుని ఎవ్వరూ ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు. పసిబిడ్డగా పుట్టి కూతురై పెరిగి కోడలై భర్తకు భార్య అయి బిడ్డకు తల్లి అయి ఇల్లాలిగా తల్లిగా తల్లికి తల్లిగా నవ్వును ఏడుపును కలిపి దిగమింగి ఇంటినే గుడి చేసిన దేవత సెలవిమ్మని అడిగితే, ఇక సెలవిమ్మని అడిగితే, ఇది కనిని వినని సంఘటన, అపూర్వ సంఘటన. ఇది ఎవ్వరూ ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు, ఇది ఎక్కడా ఎన్నడూ జరగని అంపకాలు. భూమిపై పుట్టి బానిసై పెరిగి దాసివై సేవకు నిలయమై ఆగని యంత్రమై నిజములో నిద్రలో ఇల్లే కల్లుగా వయసును సుఖమును చితిగా వెలిగించి బ్రతుకే హారతి ఇచ్చిన దేవత సెలవిమ్మని అడిగితే, ఇక సెలవిమ్మని అడిగితే, ఇది కనిని వినని సంఘటన, అపూర్వ సంఘటన. ఇది ఎవ్వరు ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు, ఇది ఎక్కడా ఎన్నడూ జరగని అంపకాలు. దేవతా తరలిపో, తల్లిగా మిగిలిపో, వదలలేక వదలలేక గుండె రాయి చేసుకుని ఎవ్వరూ ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు.
ఓకే.